అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 డిసెంబర్ 21వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ రాహు గ్రహముల యొక్క కలయిక వలన శారీరక మరియు మానసికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా కలిగి ఉంటాయి. అయినా కానీ రాహు యొక్క గ్రహ బలము చేత సుఖంగా ఉంటారు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమయమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ గురుల యొక్క కలయిక వలన మంచి నైపుణ్యంతో వ్యవహరిస్తారు. మీరు అనుకున్నటువంటి పని ఈరోజు సాధిస్తారు. వివాహ సంబంధము మీకు కుదిరేటువంటి గ్రహచార స్థితి గలదు. మరియు ఇతర రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. అధికమైన ధనలాభం, మిత్రులతో మరియు బంధువులతో కలిసిమెలిసి ఉండుట, శుభగ్రహ స్థితి వలన ఈరోజు ముఖ్యమైన పనులు ఎక్కువగా కాగలవు. బుధగ్రహ విశేషము చేత ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఆగిపోయినటువంటి పనుల యందు పరిష్కారం కాగలవు. కొద్దిగా రుణ బాధలు మిమ్మలను బాధించినా కానీ అవి ఎమ్మడే తేరుకొని ఆనందంగా ఉంటారు. ప్రభుత్వం సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం కాగలవు. నూతన వ్యాపారం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన గృహములో ఆనందము మరియు గృహము సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, ఆభరణాలు కొనుగోలు చేయుట, వృత్తి వ్యవహారములు అనుకూలమైన ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ బుధ గ్రహముల యొక్క కలయిక వలన వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ కొంత వ్యతిరేకత కలిగి ఉంటుంది. ప్రయాణం చేయుటలో అపశృతులు కలిగి ఉంటాయి. అందువలన ఈరోజు ఎక్కువగా దూరం ప్రయాణం చేయుట మంచిది కాదు. మరి గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు ఉదయం 6 గంటలకి నవగ్రహాలకు నువ్వుల నూనెతో దీపారాధన చేసి 21 ప్రదక్షిణాలు చేసి బెల్లం పాయసం నైవేద్యం సమర్పించిన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి సువర్ణ లాభం కలుగుతుంది. ఆనందమైన జీవనం గడుపుతారు. ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యవసాయ వ్యాపారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇత్యాది శుభ ఫలితాలు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి ధన సంపద కలిగి ఉంటుంది. భూమి, గృహ, వ్యవహార, వ్యాపార ఇత్యాది ఉద్యోగ విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వివాహ సంబంధాలు కుదిరేటువంటి గ్రహచార స్థితి గలదు. వ్యాపారములో ప్రైవేటు సంస్థలలో కానీ ప్రభుత్వ సంస్థలలో కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి చెంది అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి శుభమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈరోజు శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన మంచి ఫలితాలు కలగగలవు. అప్రయత్నంగా ధనలాభం అనేది కలుగుతుంది. మీరు మంచి పురోగతికై అడుగులు వేస్తారు. మరి ఇటువంటి యొక్క శుభస్థితుల వలన ఆనందమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని బుధుల యొక్క కలయిక వలన విందు భోజనం ఆరగించగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఆర్థికమైనటువంటి యొక్క ఇబ్బందులు తొలగిపోయి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ శనుల యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో ధనప్రాప్తి కలుగుతుంది. చెడు వ్యసనముల వలన ఇబ్బంది కలిగి ఈరోజు అవమానాలకు గురి కావలసి వస్తుంది. గ్రహచార దోష నివారణ గురించి శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి తేనెతో అభిషేకము చేసి కొద్దిగా ప్రసాదం తీసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కష్టానికి తగ్గ ఫలితం మీకు లభిస్తుంది. భోజన సౌఖ్యం, ధనలాభం, వృత్తిలో వ్యవహారంలో మంచి లాభాలు కలిగి అనుకున్నటువంటి దిశగా మీరు ప్రయాణం చేయగలరు. శుభం భూయాత్.